Hi, good morning. నేటి ముఖ్య వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి సాక్షి ఈనాడులో వచ్చిన హెడ్లైన్స్ ఒకసారి. ముందుగా సాక్షి. బాబు బినామీ ముఠా గుప్పెట్లో శ్రీవారి ఆలయం పేరిట ఒక కథనం రాసింది. తిరుపతి తొక్కిసలాటకు అసలు కారణం బట్టబయలు. దీనిలో తిరుమలపై పూర్తి ఆధిపత్యానికి తెగించిన చంద్రబాబు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో టీటీడీలోకి బినామీలు ప్రవేశపెట్టారు. వీరికి ఫైబర్ నెట్ కుంభకోణంలో ప్రధాన నిందితుడు వేమూరి హరికృష్ణ నాయకుడు అంటూ ఒక కథనం రాసింది. కీలక పాత్రధారులుగా లోకేష్, అతని స్నేహితులు లక్ష్మణ్, చందు తోట. ఎటువంటి అధికారిక ఉత్తర్వులు లేకుండానే వారిని అందులో ప్రవేశపెట్టారు. వారికి ఒక ఛాంబర్ అన్ని ఇచ్చారు. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి క్యూ లైన్లో ముందు నిర్దిష్టంగా వారు చక్కగా అమలు చేస్తే మొత్తం తిరుమలలో అన్ని క్యూ కౌంటర్లని వాళ్ళే చేసే విధంగా వారికి ఇవ్వడం కోసం అని చెప్పి ఒక తాపత్రయం పడ్డారు. ఈ ఘటన జరిగిన తర్వాత అందరూ చల్లగా జారుకున్నారు. దీని మీద అందుకే దాన్ని కప్పిపుచ్చడానికే చంద్రబాబు అక్కడికి వచ్చి అధికారుల మీద చిందులేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వేసే ప్రయత్నం కూడా విఫలమైంది అంటూ కథనం రాశారు. ఇక మరొక ముఖ్య అంశం ఏంటంటే ఈ నెలలో మొదలవుతుంది కుంభమేళ ప్రయాగరాజ్లో. దాని గురించి కుంభమేళాకు వెళ్ళడానికి దేశవ్యాప్తంగా ప్రత్యేక రైళ్లు, 13,000 ప్రత్యేక రైళ్లు, అలాగే వెబ్సైట్ల అడ్రస్లు రాస్తూ అక్కడ ఉన్న సౌకర్యాలు వాటి గురించి రాశారు. ఇక సంక్రాంతి సందర్భంగా ధరలు దడదడ వ్యాపారం వెలవెల పేరుతో ఒక కథనం రాశారు. ఈ ఏడాది అంతగా కనిపించిన సంక్రాంతి సందడి, చుక్కలను అంటుతున్న నిత్యావసర సరుకుల ధరలు మూలంగా అసలు మార్కెట్లో సందడి లేదు, షాపులన్నీ వెలవెలపోతున్నాయి, ఖాళీగా ఉంటున్నాయి, ధరలకు కొనే పట్టు లేదు అంటూ. అలాగే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బాధుడు కూడా ఊర్లకి గ్రామాలకు బయలుదేరిన ప్రజలు నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ దోచుకుంటున్నాయి అంటూ ఒక కథనం రాశారు. అలాగే పెంకుటింటికి భారీగా బిల్లు నిన్న పేపర్లో వచ్చింది, 69,000 ఎంతో బిల్లు వచ్చింది పెంకుటింటికి. దాని గురించి అని అధికారులందరూ ఆ ఇంటికి పరిగెట్టి వెళ్ళారు. ఆ మీటర్ సీజ్ చేసి దాని మీద విచారణ చేసుకున్నారని. అలాగే గిరిజన మహిళపై టీటీడీ ఎమ్మెల్యే కొలికపూడి దాష్టికం పేరుతో ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గిరిజన మహిళపై తన ప్రతాపాన్ని చూపారు. గోపాలపురంలోని భూక్యా చంటి ఇంట్లోకి చొరబడి ఆమెను కాలితో తన్ని అసభ్య పదాలతో దూషించారు. ఆ అమ్మను భరించలేక ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆమె ఆసుపత్రిలో చేర్చారంటూ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద ఒక ఆయన దాష్టికం చేశారంటూ ఒక కథనం రాసింది. ఇవి హెడ్లైన్లో ఉండగా రెండోది బ్రాండ్ హబ్గా శ్రీకాకుళం పేరుతో సాక్షి లోకల్ వార్తల్లో ఒక వార్త రాసింది.
శ్రీకాకుళం నగరం పాలకొండ రోడ్, జీటీ రోడ్, సూర్యమల్ నుంచి పెద్దపాడు వరకు షాపింగ్ మాల్స్, కార్పొరేట్ దుకాణాలతో ప్రత్యేకతను సంతరించుకున్నాయి. హోటల్స్ కూడా ఏర్పడ్డాయి. వీటన్నిటిని కార్పొరేట్కి రంగంగా, కార్పొరేట్ బ్రాండ్కి దీనిగా మారుతుంది, హబ్గా పెద్ద ఎత్తున వ్యాపారాలు సాగుతున్నాయి అంటూ, అలాగే నాగావళి నది మధ్యలో పెట్టిన బుద్ధుడు విగ్రహం కూడా అందంగా కనిపిస్తుంది అంటూ ఒక కథనం రాసింది. ఒత్తిడితోనే అనర్థం అంటూ శీతాకాలంలో మంచు ఎక్కువగా ఉండటం వల్ల చిన్నపిల్లల దగ్గు, ఆయాసం ఎక్కువగా వస్తున్నాయి అంటూ వ్యాధులు ప్రబలుతున్నాయి. అలాగే గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రతిభ అంటూ ఇటీవల జరిగిన సైన్స్ ఫెయిర్లో వచ్చిన అవకాశాలను వినియోగించుకున్న విద్యార్థులు బహుమతులు గెలుచుకున్నారు. వారి గురించి. ఇక ప్రజల్లోకి ప్రభుత్వ వైఫల్యాలను తీసుకెళ్తామంటూ వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ నాయకులు తిలక్ను సన్మానిస్తున్న సందర్భంలో పేరాడ తిలక్ గారు, టెక్కలి మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన సన్మానం చేస్తున్న సమయంలో మీటింగ్లో ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తామంటూ వాళ్ళు చెప్పారు. అలాగే అభివృద్ధి బాటలో పలాస పేరుతో విద్యా, వైద్య రంగం, వాణిజ్య రంగాల్లో దినదిన అభివృద్ధి చెందుతుంది పలాస. పలాస యాక్చువల్గా శ్రీకాకుళం జిల్లాలో జీడి పరిశ్రమకు బాగా పేరున్నది. అక్కడ అంతా అభివృద్ధి చెందుతుంది అంటూ, ఇక ప్రతిరోజు ఇస్తున్నట్టుగానే ఈసారి కూడా సంక్రాంతికి ఊరెళ్తున్నారా పేరుతో పోలీసులు ప్రతి ముఖ్య పట్టణాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. తమకి స్థానిక పోలీస్ స్టేషన్లోని లేదా సచివాలయాల్లోని తెలియజేయండి, మేము మీ ఇల్లు చుట్టూ అంటే మీ తిరుగుతాం, మీ ఇంట్లో ఖరీదైన వస్తువులు, బంగారం, విలువైన వస్తువులు ఉంచకండి, బ్యాంక్ లాకర్లోనో లేదా మీతో పాటు పట్టుకొని వెళ్ళిపోండి, ఇళ్లలో మాత్రం ఉంచకండి, ఏదైనా జరగకుండా జరిగినప్పుడు దాన్ని ఇబ్బంది పడతారు కాబట్టి. అలాగే ప్రతి ఎస్పీ గారి ఆర్డర్స్తో ప్రతి మండలంలోనూ కూడా పోలీసులు ఆటోలకు పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఇక పార్టీని మరింత పటిష్టం చేస్తాం పేరుతో ధర్మాన కృష్ణదాస్ గారు పార్టీ పదవులు పొందిన వారిని సత్కరిస్తున్న సందర్భంగా ఆయన చెప్పారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ గారు స్థానిక పార్టీ కార్యాలయంలో అందరినీ సత్కరించారు. పార్టీ మెంబర్స్ని నియమించింది నిన్ననే, వారికి అందరికీ సన్మానం చేశారు. అందరినీ కలుపుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ ఉన్నారు. ఇక బతుకుబండి నడపాల్సిందే పేరుతో తక్కువ పెట్టుబడితో వ్యాపారం, తెల్లారితే బతుకు పోరాటం, మోపెడ్ ఆటోలు, ట్రాలీలు కావిడితో గ్రామాల్లో విక్రయం, ఇంటి ముంగిటికే వస్తున్న వ్యాపారులు. అదే ఈ పండగ సీజన్లో కాయగూరలు అమ్మే వాళ్ళు కానీ లేదా కోళ్ళ పుట్టలు అమ్మేవాళ్ళు కానీ ఈ సీజన్లో వచ్చే పంటలన్నింటినీ రైతులు ఆ పొలాల నుంచి కాయగూరలన్నింటినీ తీసుకొని సైకిల్ మీద వేసుకుంటూ ఊరు ఊరు అమ్ముకునే వాళ్ళ గురించి ఎలాగా వారి బతుకు సాగుతుంది అంటూ సరిపోతుందా ధరలు వంటి వివరాలతో ఒక కథనం రాశారు. ఇక అది రైతులకి నిత్య పోరాటం, జీవన మరణ సమస్య అది, పండే పంటలు అమ్ముకోవడం. ఇక పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి పేరుతో మంత్రి అచ్చెన్నాయుడు గారు కోటబొమ్మాల్లో రేగులపాడు గ్రామంలో ఉపాధి నిధులతో నిర్మించిన 2.3 లక్షలు ఉపాధి నిధులతో మినీ గోకులాన్ని ప్రారంభించారు. అదే పవన్ కళ్యాణ్ గారు మొన్నటి నుంచి తెగ చెప్తున్నారు కదా, 12,500 గోకులాన్ని మేము ప్రారంభిస్తున్నాము, అందులో భాగంగా ఇది పాడి పరిశ్రమ అభివృద్ధికే ఈ గోకులాలు ఉపయోగపడతాయని ఆయన చెప్తున్నారు. అలాగే జానపదం జల్లుమన్నది అంటూ రంగోయిలో అలరించిన కళాజాతర అంటూ తప్పెడిగుళ్ళు ప్రదర్శన. శ్రీకాకుళం జిల్లాలో ఈ తప్పెడిగుళ్ళు బాగా ఫేమస్. వీళ్ళు తప్పెడిగుళ్ళు కళాకారుల్ని సత్కరించుకుంటూ వారితో ఒక కార్యక్రమం నిర్వహించారు ఈ పండుగ సందర్భంగా. ఇక ఐటీడీఏను తక్షణమే ఏర్పాటు చేయాలి అంటూ మహాధర్నాలో ప్రజా సంఘ నాయకులు పిలుపునిచ్చారు. మెళియాపుట్టి మండలం కేంద్రంలో తక్షణమే ఐటీడీఏను ఏర్పాటు చేయాలి ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. డెమోక్రసీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు వంకల మాధవరావు, ఆదివాసీ రాష్ట్ర సంక్షేమ పరిషత్ ఉపాధ్యక్షుడు వాబయోగి ఉన్నారు. ఐటీడీఏను తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ మండల కేంద్రం మిలియాపుట్లో శనివారం భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించారు. ఇక లక్ష్మీదేవికి నోట్ల కళ పేరుతో సారవకోటలో చీడిపూడి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీదేవికి శనివారం 1,00,000 రూపాయల కరెన్సీ నోట్లతో, విలువైన కరెన్సీ నోట్లతో అలంకరించారు. దాని ఫోటో వేస్తూ ఒక కథనం రాశారు. నిన్న ప్రత్యేక దినం ద్వాదశి కాబట్టి. ఇక పింఛన్దారులు లైఫ్ సర్టిఫికెట్ సమర్పణకు సహాయం అంటూ లైఫ్ సర్టిఫికెట్లు సకాలంలో సమర్పించాలి. ఇందుకోసం AP state government retired employees union జిల్లా సంఘం ఆధ్వర్యంలో తమ వంతు సహకరిస్తామని జిల్లా సంఘ ప్రతినిధులు శనివారం తెలిపారు. ఇంతవరకు 720 మందికి నేరుగా కదలలేని స్థితిలో ఉన్నవారు 90 మందికి లైఫ్ సర్టిఫికెట్లు అందజేశాము, వాటికి సంబంధించినవి అంటూ ఒక ఈ వివరణ ఇచ్చారు. ఇక ఆనందుడు నేర్పిన బాట పేరుతో నేడు జాతీయ యువజనోత్సవం, అది మన వివేకానందుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది జరుపుకుంటాం. ఈసారి భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. పట్టణంలో కూడా నేడు అనేక కార్యక్రమాలు జరిగాయి. దాన్ని చేస్తున్న ఏర్పాట్ల గురించి ఈవేళ దీని గురించి వివేకానందుడే స్ఫూర్తి అంటూ నరసన్నపేట నుంచి వాళ్ళు అక్కడ ఒక కోవిల్లో వివేకానందుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
మందడలో ఉండుకు వండలో మందలో ఉండకు వందలో ఉండు. ఆయన చేసిన కొటేషన్స్, మందలో ఉండకు వందలో ఉండు, ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. 10 మంది యువకుల్ని నాకు ఇవ్వండి, ఈ దేశ స్వరూపాన్ని మార్చేస్తాను. మనం హేమాహేమీలు అని భావించుకుంటే నిజంగానే హీనులమైపోతాం అంటూ ఆయన కొటేషన్ని కోట్ చేస్తూ ఒక కథనం రాశారు. ఇక కాంతి లేని సంక్రాంతి పేరుతో సంక్రాంతి వెలవెలిపోతుంది, వ్యాపారులు నీరసించిపోయారు, వ్యాపారులన్నీ ఇదిగా ఉన్నాయి. అలాగే మెయిన్ రోడ్డు ఫోటో ఒకటి, ఖాళీగా ఉన్న మెయిన్ రోడ్డు ఫోటో ఒకటి వేశారు. శ్రీకాకుళం నగరం జీటీ రోడ్డు అంటూ ప్రజలు ఎవరు షాపుల వద్ద లేరు, ఖాళీగా ఉన్న షాపులు రోడ్లు అంటూ ఒక కథనం రాశారు. మరి ఇది మాత్రం చాలా వింతగా విచిత్రంగా ఉంది. ఈ ఫోటో ఎప్పటిది లేకపోతే ఏ సమయంలో తీశారు అన్న దాని మీద క్లారిటీ లేదు. కానీ గత 4 రోజులుగా ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతూ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు ఆ రోడ్లో. అయితే ధరలు పెరిగాయి అనేది వాస్తవం, అందులో అనుమానం ఏం లేదు. కానీ జనాలు లేరు, పండగ వాతావరణం కలకలలాడడం లేదనేది ఒక్కటాని గురించే నేను మాట్లాడుతున్నాను. ఇక నాడు సంక్షేమ సంక్రాంతుల పేరుతో ఆయన ఆసరా పేరుతో ఇచ్చిన డబ్బులు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు అంటూ ఆ పండగ పూటల సమయాల్లో నవంబరు, డిసెంబరు, జనవరి సమయాల్లో పండగ ముందు ఏదో ఒక రూపంలో అమ్మకు వడ్డీ అంటూ ఏదో ఒక రూపంలో నిధులు వేస్తూ ఉండేవాళ్ళు. అందువల్లే ప్రజలు తెగ సంబరపడిపోతూ పండగలు చేసుకున్నారు. ఈసారి ఈ ప్రభుత్వం వచ్చింది ఏమీ చేయట్లేదు కాబట్టి అందుకే సందడి లేదు సంక్రాంతి అంటూ మరొక ఆ కథలోనే రాశారు, అటువంటి అర్థం వచ్చే విధంగా. ఇక ఈనాడు మెయిన్లోకి వెళ్ళేటప్పుడు సంక్రాంతి వరాల పేరుతో నిన్న దాదాపు 6,700 కోట్ల నిధులు విడుదల చేశారు. ఉద్యోగులు, విద్యార్థులు, రైతులు, చిన్న గుత్తేదారులు ప్రయోజనం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం సమీక్ష పేరుతో మొత్తం ఎవరెవరికి డబ్బులు ఇచ్చారు, బకాయిలు చెల్లించారు, ఇవన్నీ దాదాపు 5-6 ఏళ్ళుగా బకాయిలు ఉన్న వాటిని కాంట్రాక్టర్లకి వీరికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా చెల్లించారు పేరుతో ఒక కథనం రాశారు. అలాగే గ్రీన్ ఎనర్జీ రంగంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి. పూడి మడకలు ఉత్పత్తి చేసే గ్రీన్ హైడ్రోజన్, ఎరువుల, రసాయనాలు, లోహాల తయారీ విలేకరుల ఇష్టాగోష్ఠిలో సీఎం చంద్రబాబు మొత్తం ఆయన నిన్న మీటింగ్లో చెప్పింది. అలాగే పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సహకారం, పార్లమెంటరీ అధ్యయన కమిటీ భరోసా పేరుతో ఒక కథనం రాసింది. అలాగే గ్రీన్ కో ప్రాజెక్ట్ పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరుతో గ్రీన్ కో ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీలో 50,000 కోట్ల పెట్టుబడులు, ఇది చంద్రబాబుతోనే సాధ్యమైందంటూ వివరణాత్మక కథనం ఒకటి రాశారు. ఇక లోకల్లోకి వెళ్తే జోదర్ను అరెస్ట్ చేయడం, ఈ పండగ సీజన్ ఎక్కడ పడితే అక్కడ ప్యాకెట్లు ఆడేస్తున్నారు జనాలు, దాంతో జోదర్ని అరెస్ట్ చేస్తున్నారు. అయితే ఫిజికల్గా జోదం ఆడే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కానీ ఆన్లైన్లో జోదాన్ని నిషేధించడం లేదు. ఇది చాలా పెద్ద సమస్యగా ఉంది.
దాని మీద దృష్టి పెట్టాలి. అలాగే డిఎస్పీ సందర్శన, గార్ పోలీస్ స్టేషన్ నిన్న ఎస్పీ గారు డిఎస్పీ వివేకానంద్ గారు సందర్శించారు, శాంతి భద్రతలపై సమీక్షించారు అంటూ ఒక కథనం. అలాగే నాగావళి పరిసరాల పరిశీలన, నగరంలో మురుగునీరు నదిలో కలుస్తుండటంతో నాగావళి జలాలు కలుషితం అయిపోతున్నాయి. అంటే పట్టణంలో మొత్తం మురుగు కాలువలన్నీ కూడా వెళ్ళి నాగావళిలోనే కలిస్తే అవి కూడా పట్టణం నడిమధ్య నుంచి వెళ్తున్న కారణంగా ఆ చివరి నుంచి అటు హాస్పిటల్ జంక్షన్ నుంచి ఇక్కడ కలెక్టర్ బంగ్లా, కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ నది ఉంటుంది. ఊరి మధ్యలో సగం రెండుగా చీలుస్తూ అక్కడి నుంచి ఇక్కడి వరకు హాస్పిటల్ వ్యర్థాలతో సహా అన్నీ నదుల్లోనే కలుస్తున్నాయి. దాన్నంతా పరిశీలించారన్న జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి గిరిధర్, జిల్లా అధ్యక్షుడు కామేశ్వరరావు పరిశీలించారు. కలుషితమవుతున్నాయని కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. ఇక నిర్లక్ష్యంతో నిండా చీకట్ల పేరుతో 80 అడుగుల రహదారిలో ప్రమాదకరంగా విద్యుత్ స్తంభం కొన్న కేబుల్ వైర్లు సరిగ్గా అంటే 80 ఫీట్ రోడ్ అంటే అరసవల్లి జంక్షన్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు అది. అధికారులు వీధి దీపాల నిర్వహణ గాలికి వదిలేశారు. రాత్రి అయితే ఆ లైట్లు వెలగట్లేదు. రోజు రోజుకు పెరుగుతున్న అటే తిరుగుతుంటారు. రోజు రోజు నగర సుందరీకరణలో భాగంగా తేడా డిసెంబర్లో 30 లక్షలు వెచ్చించి ప్రధాన రహదారుల మధ్యలో విద్యుత్ స్తంభాలు, రంగులు, ఎల్ఈడి లైట్లు, రోప్ లైట్లు, దీపాలు చేశారు. వీటిలో 90% అసలు పనిచేయడం లేదు. అంటే గత ఏడాది పండక్కి అంటే క్రిస్మస్ నుంచి మొదలుపెట్టారు. ఆగస్టు జనవరి 26 వరకు ఈ లైట్లన్నీ వెలగాలని అవన్నీ ఆరిపోయినాయి. లైవ్ మెయిన్ దీపాలే ఆరిపోయినాయి. ఇలాగా ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల రాత్రులు వెలగట్లేదు, కొన్ని చోట్ల పగలు కూడా వెలుగుతున్నాయి అంటూ ఒక కథనం రాసింది ఈనాడు. అలాగే పేదలకు అండగా ఉంటాం పేరుతో బాధితులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే కోన రవికుమార్ మొన్న అదే ఆ చెరువు గట్టు మీద ఇల్లు ఆమదాలవలస తొలగించారు. ఆ నిర్వాసితులకి ఇళ్ల పట్టాలు అందజేశారు. ఇక నాణ్యమైన ఆహారం అందించాలి పేరుతో అన్నా క్యాంటీన్లో నాణ్యమైన ఆహారం అందించాలంటూ నగరపాలక కమిషనర్ పివిడి ప్రసాదరావు నిర్వాహకులకు ఆదేశించారు. శ్రీకాకుళం నగరంలో 7 రోడ్ల కోట్ల వద్ద అన్నా క్యాంటీన్ ఆయన పరిశీలించారు. అయితే అన్నా క్యాంటీన్లో కొంత వింటున్న మాట ఏంటంటే గతం అంటే ప్రారంభించినప్పుడు ఉన్నంత ఉత్సాహంగా అంటే రుచిగా కానీ లేకపోతే క్వాలిటీలో కానీ కొద్దిగా తేడా ఉంది అంటూ మాట్లాడుకోవడం విన్నాం. ఇక వైకాపా పూర్వవైభవం తీసుకొస్తాం పేరుతో వైకాపా తెచ్చేదానికి కృషి చేస్తామంటూ కోట గోవిందరావు అన్నారు. ఈ ఆమదాలవలస నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకుడు. ఇక బోరు బాగు చేయండి అంటూ న్యూస్ ఆమదాలవలసలో రామచంద్రాపురంలో తాగునీటి మరమ్మతులకు గురైన బోరు ఫోటో వేస్తూ దాని మీద ఒక కథనం. అలాగే పొందూరు మండలం ధర్మపురం మండల విద్యుత్ పరిషత్ మండల పరిషత్ పాఠశాల అనుకుని ఉన్న విద్యుత్ స్తంభం స్కూల్ గోడలో ఉంది. అది ఆకులు అలమలతో నీరు పాదులతో చిక్కుకుపోయింది, పిల్లలు ఇబ్బంది పడతారని. కల్వర్టు గుంత రక్షణ ఎంత. ఎచ్చెర్ల మండలం పాత పొన్నాడ నుంచి కమ్మపేటకు వెళ్ళే R&B రోడ్లో పరదేశం గుడి వద్ద కల్వర్టు శిథిలమైంది. ఆ రోడ్లో భారీ వాహనాలు తిరుగుతూ ఉంటాయి, ఇసుక లారీలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అవి కల్వర్ట్లు కూలిపోతున్నాయి దాటి వల్ల. ఎందుకంటే అవి మామూలు ఆటోలు, టూ వీలర్లు వెళ్ళడానికి నిర్దేశించిన రోడ్లు, ఈ దానివల్ల ఇబ్బంది అవుతుంది, బాగు చేయించండి అని. అలాగే DCCB colony నుంచి ద్వారకా నగర్కి వెళ్ళే దారిలో ఒక చేతి పంపు ఉంది, కొద్ది నెలలుగా పనిచేయడం లేదు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఒక కథనం. అలాగే కాలువలు లేక బురదలోనే రాకపోకలు, ప్రధాన రహదారి పొడవునా ఇదే సమస్య ఉంది. స్థానిక ఆరోగ్య కేంద్రం వెనుక నుండి అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళే దారి, ఇది గారా శ్రీకూర్మం గార మండలం సంబంధించి మొత్తం ఆ వీధి వీధి అంతా ఆ మురుగునీరంతా రోడ్డు మీదే ఉండిపోయి మట్టి అసలే మట్టి రోడ్డు అవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని. ఇక ప్లాస్టిక్ వ్యర్థాలు కాలుష్యానికి మూలాల పేరుతో విచ్చలవిడిగా వినియోగం అధికారులు చోద్యం పేరుతో ఈ కథనం. ఇది నిజం, ప్లాస్టిక్ వాడడం నిషేధం అంటారు కానీ అసలు తయారీని ఎందుకు నిషేధించారు? అసలు మొత్తంగా నిషేధించవచ్చు కదా. 3 మైక్రాన్, 4 మైక్రాన్, 5 మైక్రాన్ అంటే ఏదో లెక్కలు చెప్తారు. అది ఏ మైక్రాన్ కవర్ అయితే ఎవరికి తెలుస్తుంది? అసలు అది అసలు ప్లాస్టిక్కే వాడకూడదు అన్నప్పుడు ఇక 4 మైక్రాన్ అయితే ఏంటి, 1 మైక్రాన్ అయితే ఏంటి? ప్లాస్టిక్ ప్లాస్టికే కదా, మొత్తంగా నిషేధించండి. ఈ పేరుతో జరుగుతున్న దందా చాలా విపరీతంగా ఉంది. ప్లాస్టిక్ వ్యర్థాలతో ఆఖరికి పుట్టబోయే పిల్లల రక్తాల్లో కూడా ఈ ప్లాస్టిక్ అవశేషాలు కనిపిస్తున్నాయి అనే స్థాయికి ఉండగా కూడా అసలు మొత్తంగా ప్లాస్టిక్ నిషేధానికి ఎందుకు ఈ ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి ఎప్పటికీ అర్థం కాదు. ప్రతి రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేస్తాం పేరుతో నిమ్మాడల వైద్య ఆరోగ్య సంఘాల వాళ్ళ క్యాలెండర్ ఆవిష్కరిస్తున్న సమయంలో అచ్చెన్నాయుడు ఇష్టాగోష్ఠిలో మాట్లాడుతూ అన్నారు, ప్రతి రైతు వద్ద మేము ధాన్యం కొనుగోలు చేస్తామంటూ. అలాగే ITDA ఏర్పాటు చేయడం కోసం మిలియాపుట్టి కేంద్రంగా జరిగిన వాళ్ళు ర్యాలీ గురించి ఒక కథనం రాశారు, సాక్షిలో కూడా వచ్చింది. వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాలి పేరుతో ఔన్నత్యాన్ని, కీర్తిని, సనాతన ధర్మాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన మహనీయుడు వివేకానందుడి పేరు అంటూ వివేకానంద వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని విజయనగరం విభాగం సంయోజక పెంటా హటకేశం గారు సూచించారు. ఆయన పలు సూచనలు చేశారు. అలాగే సౌత్ జోన్ క్రికెట్ పోటీలకు ఎంపికైన సింహ సాత్విక్, ఎన్ జోగేందర్లు ఫోటోలు వేస్తూ వీళ్ళు సౌత్ జోన్ క్రికెట్ పోటీలకు ఎంపికయ్యారంట, దాని గురించి. అలాగే 75 రోజుల నిర్మాణాలు పూర్తి. నరసన్నపేట గ్రామీణం పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా శంకుస్థాపన చేసిన 75 రోజుల్లో కొద్దం మామిడి వలస రహదారులు పూర్తి చేయడం. అదే పండుగ నాటికే పూర్తి చేస్తామన్నారు, అది కొద్ది చోట్ల లేట్ అయింది. ఇప్పుడు దానికి శంకుస్థాపన చేశారు, 75 రోజుల్లో పూర్తి చేస్తామంటూ. ఇక పాడితోనే ప్రగతి పేరుతో మామిడి గోవిందరావు పాతపట్నంలో ఈ మధ్య ఆయన విరివిగా గోశాలలు ఆవిష్కరిస్తున్నారు. వాటి మీద మాట్లాడుతూ పాడి ప్రగతి పల్లెకు ప్రగతి అంటూ. అలాగే సందడిగా స్వర్ణోత్సవాలు సెయింట్ ఆన్స్ పాఠశాల పాతపట్నం వాళ్ళు స్వర్ణోత్సవాలు జరిపారు, దాని గురించి. అలాగే సరఫరా పునరుద్ధరణ పేరుతో లక్ష్మీనరసుపేట మెగా నీటి పథకం తాగునీటి సరఫరా మళ్ళీ పునరుద్ధరించాం అంటూ ఒక కథనం రాశారు. అంటే మొన్న అవే తీరు అవే అవస్థల పేరుతో ఉన్న కథనానికి రిప్లైగా మళ్ళీ ఇప్పుడు అది సరిచేశారంటూ రాశారు. అక వసతి గృహాల పరిశీలన, కోటబొమ్మాళిలో దశాబ్దాల కిందట నిర్మించిన ఎస్సీ బాలురు బాలికల వసతి గృహాలు శిథిలావస్థకు చేరడంతో ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు చినుకు పడితే వణుకు శీర్షికన నిన్ననే రాశారు. దాని మీద ఏఈ పి హరనాథరావు వసతి గృహాలు సందర్శించి 2 వసతి గృహాలకు 30 లక్షల నిధులు మంజూరైనట్టు పేర్కొన్నారు కొత్త నిర్మించడానికి. అలాగే పారిశుద్ధ్యం అధ్వానం పేరుతో సారవకోట మండలం వెంకటాపురం పంచాయతీ శివరాంపురం గ్రామంలో వీధి కాలువలు దయనీయంగా ఉన్నాయి, కొట్టుకుపోయేవి. ఇది ప్రతిరోజు ఏదో ఒక ఎడిషన్లో వస్తూనే ఉంది. ఇక నిర్లక్ష్యానికి నిదర్శనం పేరుతో నరసన్నపేట మండలం పాలకొండపేట వద్ద లుకలం సమగ్ర నీటి పథకం సంబంధించి లీకులు ఏర్పడడంతో తాగునీరు వృధాగా పోతుంది. అది రహదారి మీదకి రావడం, ఆ మట్టి రోడ్లు అవడం, అంత బురదమయం అవ్వడం కథనం. ఇది మళ్ళీ అధికారుల దృష్టికి తీసుకెళ్తే లేదు లేదు ఇవన్నీ సరి చేసేస్తాం అంటూ వాళ్ళు చెప్పడం. ఇక బస్సులు లేక ఎదురు చూపులు ఎక్కట్లు పేరుతో ఒక కథనం రాశారు. కొత్తూరు నుంచి వివిధ గ్రామాలకు వెళ్లేందుకు సరిపడా బస్సులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని రాశారు. నిజంగా అంటే పల్లెలకు వెళ్ళే వాళ్ళు హఠాత్తుగా పెరుగుతారు పండగ సీజన్లో. సో మొదట ఎవరు ఉండరని బస్సులు తీసేస్తుంది ఆర్టీసీ. ఇప్పుడు పండగకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి బస్సులు ఉండవు, కాస్త ఇబ్బంది అవుతుంది. అలాగే ఇక కోతుల దాడుల పేరుతో టెక్కలి మండలం గూడెం గ్రామంపై వానర సైన్యం దాడి పేరుతో అడుగులు నరికివేత, అడుగులు రాళ్ళు కొండలు పేల్చివేతలు, క్వారీ కోసం దవ్వేస్తున్న కొండలు, ఇప్పుడు అక్కడ ఉంటున్న కోతులు, ఇవన్నీ మనుషుల మీదకి వచ్చేస్తున్నాయి, అంటే ఊళ్ళలోకి వచ్చేస్తున్నాయి, అక్కడ ఉండలేక. ఇక దశాబ్దాల కల నెరవేరిన వేల పేరుతో వజ్రపుకొత్తూరులో దశాబ్దాల కల నెరవేరింది, మాకు రోడ్డు వేశారు, ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఈ రెండు వజ్రపుకొత్తూరు మండలం రేయిపాడు నుంచి తారేపల్లి కొండఊరు మీదుగా మంచినీళ్ళపేట వరకు 2 కిలోమీటర్లు తారు రోడ్డు వేశారు. 1.5 కోట్లతో నిర్మాణం పూర్తి చేశారంటూ పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు గారికి అక్కడ జనసేన నాయకులు పాలాభిషేకం చేశారు. 10 ఏళ్ళ కల నెరవేరిందంటూ. ఇక సమస్యలతో సావాసం పేరుతో జగనన్న కాలనీల గురించి మళ్ళీ రాశారు మరొక కథనం. కేదారపురం మట్టి రోడ్డుకి ఇరువైపులా పొదలు, అంటే కొన్ని చోట్ల ఇల్లు కట్టారు, కొంతమంది ఇల్లు కట్టారు, మిగతా అది కట్టలేదు, దాంతో పొదలు గట్టా ఉండి అవి రోడ్డు మీదకి వచ్చేసి. అలాగే సున్నవాడ జగనన్న కాలనీలో రోడ్డు పరిస్థితి. ఇక ప్రతిపాదనలు పంపించాం, మౌలిక వసతులు ఏర్పాటు చేస్తాం అంటున్నారు. అసలు మౌలిక వసతులు ఏర్పాటు చేయకుండా ఈ కాలనీలు ఏమిటో ఎవరికి అర్థం కాదు. ప్రభుత్వం కూడా తప్పు చేస్తే అలాగే. ఇచ్చాపురం పురపాలక సంఘం లాలాపేటలో ప్రధాన రహదారి అభివృద్ధి చేసేందుకు 4 ఏళ్ల కింద నిర్ణయించారు. 3 భాగాలుగా కొత్త రోడ్డు వేసేందుకు ప్రతిపాదించారు, వేశారు. ఇరువైపులా రోడ్డు పూర్తయి మధ్య భాగం ఉండిపోయింది. దాంతో ఏదో పాఠంలాగా ఉంది. అటు ఇటుగా వేశారు, మధ్యలో వదిలేశారు, అది అటు వెళ్లకుండా అడ్డు బారికేడ్లు పెట్టారు, దాంతో జనాలు ఇబ్బంది పడుతున్నారు. విచిత్రంగా ఉంది. ఎటు చూసినా చెత్త నిల్వలే. కాశీబుగ్గ ప్రధాన కూడళ్ళంతా చెత్త కుప్పలుగా మారిపోయేవి. ఇదంతా డంపింగ్ యార్డు, ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిల్ ఇవన్నీ ఆడ జల్లేయడం, దీంతో డంపింగ్ యార్డులా మారిపోయేవి. అలాగే ఇచ్చాపురం మండల పరిధిలో మండపల్లి మునిభద్ర గ్రామంలో మంచినీటి తాగుబావి చుట్టూ ముళ్ళ పొదలు ఏర్పడ్డాయి. పబ్లిక్ బావి అది, దాని చుట్టూ ముళ్ళ పొదలు, చెట్లు, డొంకలు మొలిచే దాంతో పాములు బయట పెరిగిందంటూ. అసలే ఇరుకైన మట్టి రోడ్డు, దారికి ఇరువైపులా ముళ్ళ పొదలు అల్లుకోవడం పేరుతో మరొక కథనం. కవిటి గ్రామీణం కవిటి పిహెచ్సి నుండి ఎర్రగోవిందపుట్టు వెళ్ళే రోడ్డు తెదేపా హయాంలోనే కంకర రోడ్డు నిర్మించారు. ఈ మార్గంలో 4 చక్రాల వాహనాలు వచ్చేటప్పుడు ద్విచక్ర వాహనాలు తప్పించుకోవడానికి దారి కూడా ఉండదంటూ ఒక కథనం రాశారు. ఇక ఘనంగా జానపద కళాజాతర పండగ శోభ. ఎటు చూసినా చెత్త నిల్వలే, కాలువల పక్కనే తాగునీరు ఈ అంటూ రకరకాల కాంక్షంతో అన్ని సమస్యల గురించి ఒక కథనం రాశారు. అలాగే బస్ స్టాండ్లో రద్దీలు, బస్సులు లేక ఇబ్బందులు పడుతున్న విధానం. ఇక ప్రజల ఆదాయం పెంచడమే లక్ష్యం పేరుతో ఎమ్మెల్యే గౌతు శిరీష గారు నిన్న పలాసలో బస్సులను ప్రారంభిస్తూ సందర్భంలో ఆవిడ మాట్లాడారు. ఇక రెవెన్యూ సదస్సులు ముగిశాయి. ఇక వాటి మీద వచ్చిన వీటిని పరిష్కరించడంలో దృష్టి పెట్టాలంటూ రథసప్తమి ఏర్పాట్లకు కావాల్సిన వేలం ఖరారయ్యిందంటూ, అలాగే ఉత్తరాంధ్రలో డ్రోన్ల తయారీ కేంద్రంగా సెంచూరియన్ పాఠశాలలో డ్రోన్లు పరిశీలిస్తున్న మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, కొండపల్లి శ్రీనివాసరావు గారు వాళ్ళు పరిశీలించారు. అలాగా ఇక కప్పేసి ఆక్రమించేసి పేరుతో వజ్రపుకొత్తూరు వ్యాపార కేంద్రంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో ఆ పక్కనే ఉన్న కోడ్లకి అనుకుని ఉన్న చెరువుల్ని కప్పేసి వాటన్నిటిని ఆక్రమించేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఒక కథనం రాశారు. సంక్రాంతికి వెలుగుబాటలు దూరమే పేరుతో మరొక కథనం. ఎందుకంటే సంక్రాంతి నాటికల్లా రోడ్లన్నీ పూర్తి చేస్తామని సీఎం గారు చెప్పారు, అయినా ఇప్పటికీ ఎటువంటి పూర్తి అవ్వలేదు. దాని మీద కథనం రాశారు. ఇవి నేటి జిల్లా వార్తలు.